ఆంధ్రప్రదేశ్లో భిక్షమెత్తుకోవడం నిషేధం చట్టం అమల్లోకి వచ్చింది. జీవో నంబర్ ఫిఫ్టీ ఎయిట్. ఇది వినగానే చాలామందికి ఒక సామెత పెద్దవాళ్ళకైతే ఖచ్చితంగా గుర్తు రావాలి. ఏంటండి అది? అమ్మ పెట్టదు, అడుక్కొని తిన్నివ్వదు అన్న సామెత మీలో ఎంతమందికి తెలుసు? కామెంట్ రాయండి. అమ్మ పెట్టదంట, అడుక్కొని తిన్నివ్వదంట అన్న సామెత బాగా Telugu ప్రజల మధ్య వాడుకలో ఉండింది. నిజానికి ప్రభుత్వం ఈ ప్రకటన చేయగానే నాకు కూడా ఇలాగే అనిపించింది. ఒకంత ప్రభుత్వం అన్నా పెట్టాలి, లేదా వారు అడుక్కునే పుడుక్కునే బ్రతుకుతున్నారు కనుక అలాగైనా అడుక్కోనన్నా తిన్నివ్వాలి కదా. చట్టం చేయటం ఏంటి, అడుక్కునే వారి మీద చట్టం ప్రయోగించటం ఏంటి అని నాకు కూడా అనిపించింది. అయితే అసలు ఈ కథ కమ్మిమిషు ఏంటి, ప్రభుత్వం ఎందుకు ఈ నిర్ణయం తీసుకుంది, దీని మీద విమర్శలున్నాయి, ప్రశంసలు ఉన్నాయి. టోటల్గా దీన్ని మనం స్వాగతించాలా, మనం వ్యతిరేకించాలా అన్నది కూడా ఈ కథనం విన్న తర్వాత మీరు నిర్ణయం తీసుకోండి. టోటల్గానైతే ఇది షూర్ అండి, తెలంగాణలో కాదు ఏపీ స్టేట్లో మాత్రమే పూర్తిగా దీన్ని నిషేధం అమల్లోకి వచ్చింది. అడుక్కునే వాళ్లను అనాథ ఆశ్రమాలకు తరలిస్తారు, లేదంటే వారి బంధువులుంటే బంధువుల దగ్గరకు పంపించేస్తారు. టోటల్గా అడుక్కునేవారు ఆంధ్రప్రదేశ్లో కనబడకూడదు, అది కఠినమైన నేరం కింద పరిగణిస్తున్నారు. శిక్షలేంటో చెప్పలేదు కానీ ఇది కఠినమైన నేరం, ఇది శిక్షార్హమైనటువంటిది అంటూ కథనాలైతే నేను చదివానండి. కొందరు విమర్శకులైతే చంద్రబాబు కుయుక్తితో ఈ చట్టం తెచ్చాడు, కేవలం చంద్రబాబు తన స్వార్థం కొరకు వారు లబ్ధి పొందడానికి, పార్టీకి పేరు తెచ్చుకోవడానికి పెట్టుబడిదారులు వైజాగ్కి రాబోతున్నారు కనుక ఇప్పుడు వెంట వెంటనే ఈ చర్యలు చంద్రబాబు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈ చర్యలు తీసుకుంది అన్నటువంటి విమర్శలు ఉన్నాయి. కొంతమంది అయితే అప్పుడప్పుడు ఇలాగ జరుగుతుంది, ఆయా దేశాల నుంచి, ప్రపంచ దేశాల నుంచి నాయకులు వచ్చినప్పుడు, ప్రముఖులు వచ్చినప్పుడు, పెట్టుబడిదారులు వచ్చేటప్పుడు భిక్షగాళ్ళు లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు, తర్వాత యథారాజా తథా ప్రజ అన్నట్లుగానే అయిపోతుంది అన్న విమర్శలు కూడా కూటమి ప్రభుత్వంపై ఉన్నాయి. సరే, దీని గురించి ఇంకా పూర్తిగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ పెట్టదు, అడుక్కొని తిన్నవదు అన్న చందంగా ప్రభుత్వం చేతులు తెస్తుందా, లేకపోతే అమ్మే పెడుతుంది అడుక్కుని మాత్రం తినొద్దు అని ఒక మంచి ప్రతిస్పందన ప్రభుత్వం నుంచి వస్తుందా అన్నది మనం కొంచెం వేచి చూద్దాం.
మీ అందరికీ Kreesthu vijayam అనే మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన వ్యూవర్స్ అందరికీ శుభాలండి. భిక్షగాళ్లను గూర్చినటువంటి ఒక క్రొత్త చట్టం గురించి మీకు ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. ఇది కేవలం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఒక సవరణ చేయబడిన క్రొత్త చట్టం. అంతకంటే ముందుగా భిక్షగాళ్ళు అనగానే అతి దీన స్థితిలో మనకు కనబడతారండి. సరైనటువంటి వస్త్రాలు ఉండవు, మాసిపోయిన గడ్డం, మాసిపోయిన జుట్టు, చిరిగిపోయిన దుస్తులు, ఏదో ఒకటి రెండు వస్తువులు కలిగినటువంటి, ఏదో తినటానికి గిన్నె, తాగటానికి గ్లాసు అన్నట్టుగా ఏదన్నా భుజాన చిన్న సంచే, లేదా అది కూడా లేకుండా కొంతమంది వికలాంగులుగా ఉంటూ, కొంతమంది గుడ్డివారుగా ఉంటూ, ఏ కులం, ఏ మతం, ఏ జాతి, ఏ వర్ణం అన్నది లేకుండా అనేక సందర్భాల్లో భిక్షగాళ్ళు మనకి తరచుగా తటస్థిస్తూ ఉంటారు. మనం బస్ స్టాండుల్లో, రైల్వే స్టేషన్స్లో ముఖ్యంగా చూస్తూ ఉంటాం. బస్సుల్లో కంటే కూడా మెయిన్ ట్రైన్స్లో ఎక్కువగా భిక్షగాళ్ళు దర్శనమిస్తూ ఉంటారు. దాతృత్వ హృదయం కలిగిన వారు తమకు తోచింది, తమ దగ్గర ఉన్నదేదో భిక్షగాళ్ళు ధర్మం చేస్తూ ఉంటారు. మంచిదే. మనం ఏ మతం అని చూడకూడదు, ఏ కులం అని చూడకూడదు. లింగ వివక్ష లేకుండా మనం ఖచ్చితంగా దాన ధర్మ కార్యక్రమాలు అనేటువంటివి మనం చేస్తూ ఉండాలి. ఇతరులకు పెట్టడం, నిన్ను వలే పొరుగువానిని ప్రేమించు అని చెప్పడం మాటల్లో కాకుండా క్రియల్లో యేసు ప్రభు వారు కూడా చేసి చూపించాడు. తను తానే పూర్తిగా మానవాళి కొరకు తను తానే బలియాగంగా చేసుకొని మానవుల కొరకు తను తానే ఇచ్చేసుకున్నాడు, తన ప్రాణాన్ని ఇచ్చేశాడు. ఆ గొప్ప ఆయన చెప్పిన మాట ఏంటంటే, నిన్ను వలే నీ పొరుగువానిని కూడా ప్రేమించు అని చెప్పాడు. ఇంకా ఇతర మతాల్లో కొన్ని కొన్ని రకాలైనటువంటి వ్యాఖ్యలు ఉంటాయండి. సర్వేజన సుఖినో భవంతు అంటారు, కానీ మాటల్లో తప్ప క్రియల్లో కనబడదు. సరే, కొంతమంది కొన్ని సందర్భాల్లో వారి మత చిహ్నాలు పెట్టుకొని అడుక్కునేవారు ఉంటారు. కొంతమంది మత సంబంధమైన ఏదో ఒక మత సంబంధమైన పాటలు పాడుకుంటూ కూడా అడుక్కుంటూ ఉంటారు. సహజంగా వాళ్ళు ఎవరైనా సరే, వాళ్ళు ఏ మతానికి చెంది పాట పాడినా, వాళ్ళు ఏ మత చిహ్నాలతో ఉన్నా, ఒకవేళ వాళ్ళు ఏదైనా ధరించుకున్న వస్త్రాలను బట్టి అయినా సరే కాకుండా ఏదైనా మన వాకిటి ముందుకు వస్తే ఖచ్చితంగా మనం ధర్మం చేయాలి. ఇదే మానవ ధర్మం. మానవ సేవే మాధవ సేవ అంటారు, కానీ అది తప్పండి.
మానవ సేవ వేరు, మాధవుడు అంటే వాళ్ళ దృష్టిలో దేవుడు అనే భావన. సరే, ఆ దేవుడు ఎవరన్నా కానివ్వండి, అయితే దేవుని సేవ వేరు. కనుక మానవుల పట్ల జాలి హృదయం కలిగి ఉండాలి, కరుణా హృదయం కలిగి ఉండాలి, దాతృత్వ హృదయం కలిగి ఉండాలి, దాన ధర్మాలు ఇతరులకు చేయాలి, ఆతిథ్యం ఇతరులకు చేయాలి, ఇతరులకు మనం పెట్టేవారిగా ఉండాలి, ప్రేమించేవారిగా ఉండాలి. ఇది Bible మనకు నేర్పిస్తుంది. మాకు శక్తి కలిగినప్పుడు మన బ్యూలా మినిస్ట్రీస్ ఇండియా నుండి కూడా మరి ఆయా ప్రాంతాల్లో పేదలు నివసించే ప్రాంతాల్లోకి వెళ్ళి మరి మన పిల్లలు ఈ భోజన ప్యాకెట్స్, వాటర్ ప్యాకెట్స్ అట్లా రకరకాలుగా అప్పుడప్పుడు మరి పంచిపెట్టడం, వాళ్ళ వాళ్ళకు ఒక చిన్న పోషణగా, ఒక పూట భోజనంగా అలాగున మేము కూడా చేస్తూ ఉన్నాం. దీనిని బట్టి ప్రభువుని నేను స్తుతిస్తున్నాను. అలాగే మీలో ఎవరైనా అలాగున పేదలకు సహాయం చేయాలి అని మీరు భావిస్తూ మీరు చేయలేకపోతే మీ వంతుగా ఆ యొక్క సహాయాన్ని సమ్మ అమౌంట్ను మాకు పంపిస్తే మేము ఖచ్చితంగా పర్టికులర్గా వాటి కొరకే ప్రిపేర్ చేసి మేము మన మినిస్ట్రీ నుండి పేదలకు ఆహార పంపిణీ చేస్తాం. కనుక అలాగా ఎవరైనా ఈ వీడియో వింటున్నప్పుడు మీకు ప్రేరణ కలిగితే సమ్ అమౌంట్ బ్యూలా మినిస్ట్రీస్కి వేస్తే ఆ అమౌంట్తో మేము ప్రత్యేకంగా ఈ కార్యక్రమాలు అప్పుడప్పుడు చేపట్టడం జరుగుతుంది. ఇది కూడా గుర్తుంచుకోండి. అమెరికా దేశంలో అడుక్కునేటువంటి వారికి లేకపోలేదండి, అక్కడ కూడా ఉంటారు, అన్ని దేశాల్లో ఉంటారులేండి. అయితే వీళ్ళకి షెల్టర్స్ అనేటువంటివి ప్రభుత్వాలు ఏర్పాటు చేసినాయి. సరే, కనీసం బాగా వర్షం కురుస్తుంది, ఏం చేస్తారండి పాపం, ఎంత దయనీయమండి. ఎంత సరే ఇంట్లో ఏదో సమస్య వచ్చి ఇంట్లో నుంచి పారిపోయి వెళ్ళిపోయి ఎక్కడ అడుక్కుని తిని పడుక్కుని తిని బ్రతికే వాళ్ళు వేరు. కొంతమంది ఇక ఎవరు లేకుండానే ఇక జీవనోపాధి అదే అని బ్రతికే వాళ్ళు వేరు. కనుక వాళ్ళు తలదాచుకోవాలి. ఎక్కడ తలదాచుకుంటారు? విపరీతమైన ఎండలు ఉంటాయి, తుఫానులు కొడతాయి, మూడు నాలుగు రోజులు కంటిన్యూగా ఇబ్బందిగా ఉంటుంది, కరెంటు ఉండదు, ఎన్నో కష్టాలు. సాధారణంగా పేద ప్రజలకే చాలా కష్టంగా ఉంటుంది, పేదరికంలో జీవించే వారికి చాలా కష్టంగా ఉంటుంది ఇల్లు వాకిలు ఉన్నా కూడా. అసలు ఇల్లు వాకిలు లేకుండా బస్ స్టాండ్లో పడుకుంటూ, రైల్వే స్టేషన్లో పడుకుంటూ, చెట్టు కింద పడుకుంటూ, బండ్ల మీద పడుకుంటూ వాళ్ళ పట్ల మనం దయ చూపాలి కదా. వాళ్ళు కూడా మనుషులే కదా, వారిలో ఉన్న ఆత్మ కూడా విలువైందే కదా, భగవంతుడు వాళ్ళని కూడా భగవంతుడు సృష్టించాడు కదా మనలానే అని ఒక మంచి మనస్సాక్షితో మనం జీవించాలి. అయితే ఇదే విషయాన్ని అమెరికా ప్రభుత్వం అయితే సీరియస్గా తీసుకుని ఎప్పటి నుంచో వాళ్ళ కొరకు షెల్టర్లు ఇచ్చి అప్పుడప్పుడు వాళ్ళకి భోజనం కూడా ప్రభుత్వమే పెడుతూ చేస్తూ ఉంటుందంటండి. కనుక నేనేం చెప్పానంటే రెండు మూడు సంవత్సరాల క్రితమే ప్రభుత్వాలు ఈ విషయం మీద స్పందించండి. అట్లాగే పెద్ద పెద్ద యాక్టర్స్ ఉంటారు, లక్షలు కోట్లతో గృహాలు కట్టుకుంటారు, కోట్లు కోట్లు సంపాదించుకుంటున్నారు. నిరుపేదలైనటువంటి ఇలాంటి వారికి మీరు ప్రత్యేకమైనటువంటి ట్రస్టులు ఏర్పాటు చేసి అట్లాంటి వాళ్లకు భోజనాలు పెట్టండి, షెల్టర్లు ఇవ్వండి అని నేను పిలుపునిచ్చానండి కనీసం రెండు మూడు సంవత్సరాల క్రితమే. మన ప్రీవియస్ వీడియోలో ఉంటుంది, మన ఛానల్లోకి వెళ్ళి చూస్తే మీకు ఇప్పటికి కూడా మన ఛానల్లో ఆ వీడియో ఉంది. ఈ భిక్షమెత్తుకోవడం అన్నది ఒక వృత్తి నుంచి ఒక పెద్ద చైన్ మార్కెట్గా మారిపోయిందన్న విమర్శలు కూడా ఉన్నాయండి. ఈ కోణంలో కూడా మనం ఒక చిన్న ఆలోచన చేయాలి. దీని వెనుక కూడా మరి దందాలు నడిపేవారు ఉన్నారని ఎప్పటి నుంచో ఇట్లాంటి కథనాలు మనం వింటూనే వస్తున్నాం. సరే, ఏ వృత్తి అయినా కష్టంగానే ఉంటుంది, ఏదో అడుక్కోవడం చాలా ఈజీ అని దానికి అలవాటు పడ్డ వాళ్ళు కూడా లేకపోలేదు. అంతదాకెందుకండి, మనం ఎక్కువగా ట్రాన్స్జెండర్స్ని చూసినప్పుడు వాళ్ళు దీని మీదే జీవనోపాధి చేస్తారు. షాపులు చుట్టూ తిరుగుతూ వీక్లీనో లేకపోతే రోజునో ఎప్పుడో మొత్తానికి వాళ్ళు కూడా మనకు అక్కడక్కడ తటస్థిస్తారు. ముఖ్యంగా ట్రైన్స్లో మనం చూస్తాం. కొన్ని సందర్భాల్లో బలవంతంగా వసూలు చేసిన వాళ్ళు కూడా లేకపోలేదు. కొన్ని సందర్భాల్లో వారు మంచితనంగానే వారు కొన్న దాంట్లో ఏదో అడిగి జీవనోపాధి చేసే పద్ధతిలో మనం చూస్తాం. ఇదొక విధానం. ముందుగా నేను వి సిక్స్ న్యూస్లో ఈ వార్తా కథనం చూశానండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో భిక్షాటనను పూర్తిగా నిషేధిస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు భిక్షాటన నివారణ చట్టం రెండు వేల ఇరవై ఐదు అధికారికంగా ప్రచురితమైంది. ఓకే, నేను మీకు ఈ వార్తా కథనం చదివి వినిపిస్తున్నానండి, మీకు ఇంకా క్లియర్గా ఉంటుంది. ఈ చట్టం అమలుతో ఇకపై ఏపీలో ఎక్కడా భిక్షాటన చేసినా తీవ్రమైన నేరంగా పరిగణించనున్నారు. ఈ నెల పదిహేనున చట్టానికి గవర్నర్ ఆమోదముద్ర వేయగా ఇరవై ఏడున, అంటే ఎప్పుడండి, అక్టోబరు ఇరవై ఏడున ఏపీ గెజిటెట్లో చట్టం ప్రచురితమైంది. Law department secretary Gottapu Pratibhadevi సంతకంతో G O M S number fifty eight విడుదల చేశారు. నేను చెప్పాను కదండి, జీవో కూడా వచ్చేసిందని. ఈ చట్టాన్ని సంక్షేమ పోలీస్ శాఖ సమన్వయంతో అమలు చేయనున్నాయి. రాష్ట్రంలో పెరుగుతున్న భిక్షాటన మాఫియా వ్యవస్థీకృత భిక్షాటనను పూర్తిగా నిర్మూలించడం, నిరుపేదలకు పునరావాసం కల్పించడం లక్ష్యంతో చట్టాన్ని తీసుకొచ్చారు. ఈ రాతలైతే చాలా అద్భుతంగా చాలా చక్కగా ఉన్నాయండి. మనం అనుకున్నట్టుగానే ఈ భిక్షాటన చేసే విధానాలు రెండుగా ఉన్నాయి అన్న భావన ప్రభుత్వానికి కూడా వచ్చింది.
ఏపీ ప్రభుత్వం అయితే భిక్షాన్ని భిక్షాటన చేయటాన్ని నిషేధించింది. ఈ మేరకు ఒక ఉత్తర్వులు జారీ చేసింది. యాచన చేయడం అన్నది ఏపీలో ఇక మీదట కనిపించకూడదు అని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. భిక్షగాళ్లు కనిపిస్తే వారిని ఇక మీదట అనాథ ఆశ్రమాలలో లేక వారి బంధువులుంటే వారి ఇంటికి పంపించేస్తారు. ఈ విధంగా రోడ్ల మీద బిచ్చం ఎత్తుకోవడం నిషేధం కఠినంగా అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. విశాఖలో ఈ నెల పద్నాలుగు పదిహేను తేదీల్లో పెట్టుబడుల సదస్సును ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తోంది. ఈ సమయంలో విదేశాల నుంచి పెద్ద ఎత్తున అతిథులు వస్తారు. వారి ముందు విశాఖ నగరంలో బిచ్చమెత్తుకుని కనిపిస్తే అది ఇబ్బందిగా ఉంటుందని భావించి ముందే నిషేధాన్ని ఏపీ వ్యాప్తంగా విధిస్తూ నిర్ణయం తీసుకున్నారు అని కొంతమంది విమర్శ కూడా చేస్తున్నారండి ఈ అంశాన్ని. ఏపీలో పేదరికం నిర్మూలనకు ప్రభుత్వం అనేక కార్యక్రమాలను చేపడుతోంది. అందువల్ల ఇంకా బిచ్చమెత్తుతూ ఉండడం వల్ల ప్రతిష్ట దెబ్బతింటుందని ఆలోచిస్తోంది. పెట్టుబడులు పెట్టేవారు కూడా ఈ రకమైన వాతావరణాన్ని చూసి వెనక్కి వెళతారన్నది ప్రభుత్వం భావనగా ఉంది అని అంటున్నారు. అందుకే యాచన వృత్తి కాదని, అది వ్యసనమని, దానిని నిషేధించక తప్పదని కూటమి ప్రభుత్వం నిర్ణయం నిర్ణయించి ఉత్తర్వులు జారీ చేసింది. అంటే వ్యసనం అంటే దీన్ని నేను ఈ మాట నేను అంగీకరించట్లేదండి. నిజాయితీగా ఏ దిక్కు లేక అడుక్కుంటూ బ్రతికే వాళ్ళు ఉన్నారు. అది వ్యసనం కాదు, బ్రతుకు తెరువు. జానుడు పొట్ట నింపుకోవటానికి ప్రయాస. ఇది వ్యసనం అనే మాట వాడటం నాకు నచ్చలేదు. ఒకవేళ ఎవరైనా కొంతమంది ఏదో మాఫీ అంటున్నారు కదా, అలా ఎవరైనా చేస్తున్నారేమో, కానీ అయితే అది అందరికీ వర్తించేలా మాట్లాడకూడదు అన్నది నా భావన ఇక్కడ. ఈ విషయంలో ప్రభుత్వం ఏ మేరకు సక్సెస్ అవుతుందో చూడాలి. విశాఖలో మాత్రం పెట్టుబడుల సదస్సు వేళ ఒక్క బిచ్చగాడు కూడా వీధుల్లో ఉండకుండా చూసేలా ఇప్పటికే నుంచే కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నారు అని మరి ఇక్కడ ఒక వార్తా కథనం వచ్చిందండి. కనుక ప్రభుత్వం ఈ నిర్ణయం సడన్గా ఇప్పుడు తీసుకోవడానికి కారణం ఇదే అంటూ కొంతమంది విమర్శకులు ఇలా విమర్శిస్తున్నారు. విశాఖలోకి పెట్టుబడులు వస్తున్నాయి గనక పెట్టుబడిదారుల ముందు ఆ ప్రాంతంలో భిక్షగాలు ఆంధ్రాలో కనిపిస్తే సహజంగా వాళ్ళ దృష్టిలో పడితే పేదరికంలో మగ్గుతుంది కాబట్టి ఇక్కడ మనం పెట్టుబడి పెట్టలేం అని వెనక్కి తిరిగి వెళ్ళిపోతారేమో అన్న భావన ఉంది. అందుకే ప్రభుత్వం ఈ నిర్ణయం చేసింది అని విమర్శలు ఉన్నాయి. అయితే ఒకవేళ ప్రభుత్వం నిజాయితీగా ఈ పని చేసింది అనుకోండి, శభాష్, మంచిది, మంచి నిర్ణయమే, మంచి ఆలోచనే, దీన్ని అయితే నేనైతే స్వాగతిస్తున్నాను. ఎందుకంటే ఏదైనా ఒక అనాథాశ్రమానికి పంపించటం లేదా బంధువుల దగ్గరికి పంపించటం అని రాశారు. కానీ నేనేమంటానంటే వాళ్ళకి షెల్టర్లు నిర్మించండి. ఇప్పుడు అందరికీ బంధువులు ఎందుకుంటారు? ఇప్పుడు ఒకవేళ అనాథ ఆశ్రమాలు ఎన్ని ఉన్నాయి? ఎక్కడో ఒకటే అరా ఉంటాయి. ఆల్రెడీ దాంట్లో ప్రజలు ఉంటారు, భిక్షగాలు చాలామంది ఉంటారు. మరి ఏం చేయాలి? ప్రభుత్వానికి నా యొక్క సూచన ఏంటంటే, ఒక క్రిస్టియన్ రైట్స్ ఏపీ స్టేట్ అధ్యక్షునిగా ఈ చిన్న సూచన నేను మరొకసారి రిపీట్ చేస్తున్నా. వీలున్న చోట, స్థలాలు ఉన్న చోట, ప్రభుత్వ స్థలాల్లో షెల్టర్లు కట్టించండి. కనీసం టౌన్కు ఒకటి కట్టండి, కనీసం టౌన్కు ఒకటి కట్టండి.
లేదా చిన్న చిన్న గ్రామాలు అట్లా ఉంటే మండల వైడ్గానైనా ఒకటి కట్టండి, లేదా ఒక నాలుగైదు గ్రామాలకు కలిసి ఒకటి కట్టండి, ఒక షెల్టర్ ఇవ్వండి, వాళ్ళకి భోజనం పెట్టండి. ఇప్పుడు ఏదో అన్నా క్యాంటీన్లు నడుస్తున్నాయి కదా, వాళ్ళ కొరకు భోజనం ఏర్పాటు చేయండి. ప్రభుత్వం చేయగలదు. సో కనుక ప్రభుత్వమే చేయాలి. ఈ రెస్పాన్సిబిలిటీ ప్రభుత్వం అందే. నిజాయితీగా దిక్కుమాలినటువంటి వారిని హక్కును చేర్చుకొని వాళ్ళు పోషించండి. ఇది మంచిది, భగవంతుని దృష్టికి కూడా మంచిది. ఏ పార్టీ చేసినా ఆ పార్టీ దీవించబడుతుంది, గుర్తుంచుకోండి. ఇలా మంచి పనులు చేయండి, సమాజానికి పనికొచ్చే మంచి పనులు చేయండి. ఏదో అనాథాశ్రమానికి పంపించేద్దాం లేదా వాళ్ళ బంధువుల దగ్గర పంపించేద్దాం అన్నదైతే కరెక్ట్ కాదండి. షెల్టర్స్ కట్టాలి, వాళ్ళ కోసం ప్రత్యేకంగా భోజన సదుపాయాలు పెట్టండి. కనీసం భోజనం పెట్టండి చాలు, ఏ భోజనం పెట్టినా తింటారు. కనీసం కట్టుకోవటానికి ఏదైనా దుస్తులు ఏమండి, ఇట్లాంటి వెసులుబాటు ఇస్తే ఆ నిజంగానే పేదరికాన్ని మన రాష్ట్రం నుంచి తరిమి కొట్టవచ్చు ప్రభుత్వం తలుచుకుంటే. ఇక్కడ విషయం ఇదండి. Thank you, God bless you.
మీ అందరికి కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. Thank you to all.